సో పుప్పాల కూడా మన ఇంటి దగ్గర ఉన్న పార్క్ ఇది. ఎవరు కట్టారో తెలీదు, కానీ మన కోసమే క్రియేట్ చేసినట్టు ఎంత బాగుంది ఇది. చక్కగా వాకింగ్ చేయొచ్చు, ఏకాంతంగా కూర్చోవచ్చు. ఈరోజు ఒక మంచి పుస్తకం, ఆ మంచి పుస్తకంలో ఒక మంచి కాంటెక్స్ట్ సరదాగా మాట్లాడుకుందాం. అంటే ఆనందంగా ఉంటే చాలు అన్నది నా కాంటెక్స్ట్. ఈరోజు రమణ మహర్షి తాతగారు చెప్పిన ఒక విషయం అనేది సరదాగా స్టేట్మెంట్ చదివి ఊరికే మాట్లాడుకుందాం. ఏమో ఎక్కడన్నా స్ట్రైక్ అవ్వచ్చు. మేరే నన్నే సో ఇది భగవాన్ బోధ అనే పుస్తకంలో రమణ మహర్షి అసలు ఏమిటి, అతను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు, దాని యొక్క సారం చాలా బాగుంది.
హ్మ్.
ఈరోజు ఒక చిన్న స్టేట్మెంట్ చెప్పే కంటే ముందు ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోండి. మీరు పండితులు కావాలనుకుంటున్నారా లేకపోతే ఆనందంగా ఉండాలనుకుంటున్నారా? నీ వైఖరి ఏంది అసలు? ఫస్ట్ ఆనందంగా ఉండాలనుకుంటే ఇది మార్గం.
ఆనందం ఉండాలి. హ్మ్.
పండితులు కావాలంటే ఇంకా చాలా చదవాలి, ఒక రకంగా వేషం వేసుకోవాలి, జనాల్ని మెప్పించేటట్టు మాట్లాడాలి, ఏదో చేయాలి, ఇంకా పిచ్చి పనులు.
హ్మ్. హ్మ్.
అంత చేసినా కూడా ఇంకా నేను వేరే దేశాల ఫేమస్ అయితే అమెరికా నుంచి ఇంకా పిలుపు రాలే అనిపిస్తుంది. వచ్చినా కూడా చిన్న సంస్థ పిలిచిరు, పెద్దది పిలవలే అనిపిస్తుంది. పిలిచిరు కానీ పైసలు లేదు, పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తారు, మనకి ఏడిస్తారు అనిపిస్తుంది. ఇంకా మనం ఫైట్ చేయాలి, ఏదో రోజు మనకు వస్తుంది.
హ్మ్.
ఇది చచ్చే వరకు నీకు ఆశ చావదు ఇంకా.
హ్మ్.
Because నువ్వు ఎంతసేపు వేరే వాళ్ళ చేత గుర్తింపబడాలని ప్రయత్నం చేస్తున్నావు. సో ఆధ్యాత్మికత అంటే వేరే వాళ్ళ చేత నువ్వు గుర్తింపబడ్డం కాదు, నిన్ను నువ్వు తెలుసుకోవడం, నిన్ను నువ్వు నేను బాగానే ఉన్నారా బాయ్ అని తెలుసుకోవడం.
హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షి చెప్పిన మాట ఎంత బాగుంది. మత గ్రంథాలు ఏ గందరగోళము ఉండనక్కర్లేని చోట గందరగోళాన్ని సృష్టిస్తాయి.
హ్మ్.
ఒక దెబ్బతో ఎందరికో పెట్టాడు పిడి. సో మత గ్రంథాలు ఏ గందరగోళము ఉండనక్కర్లేని చోట గందరగోళాన్ని సృష్టిస్తాయి.
ఇది ఓషో దాంట్లో కూడా ఇక్కడ విన్నా.
అందరూ ఇదే చెప్తారు, నేను అదే చెప్తాను. ఇది రమణ మహర్షి స్టేట్మెంట్ కాదు, ఆ స్థితి నుంచి చెప్పే స్టేట్మెంట్.
హ్మ్.
రమణ మహర్షి వ్యక్తి కాదు, ఓషో వ్యక్తి కాదు, ఒకటే విషయము కొన్ని వేల మంది రిపీట్ చేసినా కూడా అది ఎవరి స్టేట్మెంట్ కాదు, ప్రకృతి స్టేట్మెంట్ అది.
హ్మ్.
అంటే మూల స్థితిలో ఉన్నవాడు అలా మాట్లాడతాడు. ఒకడు అందంగా చెప్పొచ్చు, ఒకడు పోయిటిక్గా చెప్పొచ్చు, ఒకడు మంచి భాష చాతుర్యంతో చెప్పొచ్చు, ఒకడు మంచి విశేషణాలతో చెప్పొచ్చు, ఒకడు ఎమోషన్తో చెప్పొచ్చు, ఇవన్నీ కాదు విషయం ఏంది అంతే.
హ్మ్. హ్మ్.
సో మత గ్రంథాలు ఏ గందరగోళము ఉండనెక్కర్లేని చోట గందరగోళం సృష్టిస్తాయి.
హ్మ్.
ఉదాహరణగా ఇవి పంచభూతాలు, పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రలు, వాటి అధిష్టాన దేవతలు, పంచ ప్రాణాలు, పంచ ఉపప్రాణాలు, పంచకోశములు, పంచీకరణము, చిదాభాసుడు, కూటస్థుడు, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, జడగంధి, చిత్గ్రంథి, చిజ్జడ గ్రంథి, విశ్వుడు, తైజస్సుడు, ప్రాజ్ఞుడు, ఇట్లా కొండవీటి చాంతాడులాగా వివరించుకుంటూ పోతూ ఇవన్నీ పరమార్థ సాధకుడు బట్టి పెట్టవలేనని, ఇదే జ్ఞానమని ఇలా అర్థం వచ్చేటట్లు ఉపన్యసిస్తాయి.
హ్మ్.
ఇవన్నీ తెలుసుకుంటే ఇంకా ఆ పుస్తకం చదవాలి. అందులో నువ్వు ఓన్లీ పదాలు తెలుసుకుంటున్నావు, దాని అనుభవం నీకు ఎట్లా తెలుస్తుంది? ఏదైనా అనుభవంగా ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు రాసింది తేనె తీయగా ఉండును, తేనె తీయగా ఉండును, తేనె తీయగా ఉండును, 1,00,000 సార్లు చదివినావు, తేనె తీయగుందా లేదా నీకు ఎట్లా తెలుస్తుంది?
హ్మ్. టేస్ట్ చేస్తే తెలుసు.
టేస్ట్ చేయాలంటే అన్నిసార్లు చదవడం ఎందుకు? తేనె తీయగా ఉండును, పోయిందా షాప్కి, బాబు ఒకసారి తేనె నా తీయక పుస్తకాలు కరెక్టే ఉంది.
హ్మ్.
సో నీ అనుభవం పుస్తకాలు ఉండాలి, పుస్తకాలు ఉండదు నువ్వు ఆచరించొద్దు.
అన్నీ దొరుకుతాయి అలా?
ఏదైనా బుక్లో ఉన్నది నువ్వు టెస్ట్ చేసి చూసి ఆ పుస్తకంలో కరెక్టే రాశారు, very nice, Bhagavad Gita is a good book, నా అనుభవం అందులో ఉంది అని చెప్పాలి.
బుక్‌లో ఉన్నయన్నీ?
నువ్వు భగవద్గీతలో ఉన్నది నువ్వు అనుభవించాలని ఆలోచించాలని ట్రై చేయకు. అందులో ఒక్క నిష్కామ కర్మ ఒక్కటి పట్టుకో, ఇంకా భగవద్గీత మొత్తాన్ని పక్కన పెట్టు. చేస్తున్నావా లేదా నిష్కర్మ అది చెప్పు ఫస్ట్. <laughs> చేస్తలేవా? నీకు భగవద్గీత అర్థం కాలే. భగవద్గీత పండితును అయినవు, పెద్ద పెద్ద వేదికల మీద ఉపన్యసిస్తున్నావు, అట్లాంటివి చాలామంది నాకు తెలుసు. ఏ నిష్కామ కర్మ లేదు. ఎంత ఇస్తారు స్వామి, ఆ రోజు డేట్లు కుదరవు కదా, ముఖ్యమంత్రి గారు వస్తారు ఆ రోజు, సన్మానం కూడా చేయాలి, వాళ్ళు చెప్పారు పక్కనతో చెప్పిస్తారు. ఇట్లాంటివన్నీ చూసినాం మనం ఒక టైంలో. సో ఇలా రకరకాల సమాచారాన్ని నువ్వు ప్రోధి చేసుకోవడానికి ట్రై చేస్తున్నావా, చచ్చిపోతావు, ఇరుక్కపోతావు. ఇంకా ఇదే జ్ఞానం అని అనుకోకు, అది సమాచారం మాత్రమే అని తెలుసుకో.
హ్మ్.
రమణ మహర్షి చెప్తున్నాడు ఈ మాట. తెలుసుకోవద్దని కాదు దాని ఉద్దేశం, తెలుసుకోవడమే అల్టిమేట్ అని మాత్రం అనుకోకు. సమాచారాన్ని నువ్వు ఎక్కువ ప్రోధి చేసుకుంటే నువ్వు ఆసువుగా మాట్లాడతావు, కొన్ని శ్లోకాలు చెప్తావు, కొన్ని పద్యాలు చెప్తావు, ఫ్రెడరిక్ నీషే స్టేట్మెంట్లు చెప్తావు. చెప్పినంత మాత్రం నువ్వు అనుభవిస్తున్నావు అని కాదు. అనుభవించేది ఎప్పుడు కొంతనే ఉంటుంది. అనుభవించేది పొట్ట, తెలుసుకునేది మనస్సు. మనస్సు అనంతంగా తెలుసుకుంటుంది, పొట్ట ఎక్కువ అనంతంగా తినదు, ఉబ్బి చచ్చిపోతావు.
హ్మ్.
తర్వాత ఈ ఊడ్చి పారేయవలసిన చెత్తను పరీక్షించడం వలన ఎలాగ ప్రయోజనం లేదు, అలాగే తనను కప్పి ఉండు తత్వములను త్రోసివేయక వాటిని అదే పనిగా స్మరణ చేయటం వల్ల ఉపయోగం లేదు. ఇంతకంటే మంచి మాట ఏమైంది అంటే, నువ్వు ఊరికే స్మరిస్తూ కూర్చుంటే ఇప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం స్మరిస్తూ కూర్చున్నావు, ఏం లాభం?
హ్మ్.
ఉన్నదంతా శివుడే అనుకుంటున్నావా? అప్పుడే ఎవడో వచ్చాడు, మరి ఉన్నదంతా శివతత్వంలో వచ్చిన వాడు వచ్చాడంటే వాడు నేనే అనుకుంటున్నావా? అప్పుడు నువ్వు ఓం నమ శివాయ అని స్మరించక్కర్లేదు, నీ జీవన విధానం అయిపోయింది.
హ్మ్.
నేను సైకిల్ తొక్కుతాను, సైకిల్ తొక్కుతాను, తొక్కిన తర్వాత నేను సైకిల్ తొక్కుతాను ఎప్పుడు చెప్పు, వచ్చు కదా.
నేర్చుకోవాలి నేర్చుకోవాలన్నప్పుడు రిపిటేషన్ ఉంటుంది. వచ్చేసిన తర్వాత ఏ రిపిటేషన్, మననము స్మరణం ఏమి ఉండదు.
హ్మ్.
సో ఏదైతే నువ్వు ఉచ్చరిస్తున్నావో అది కొన్ని వేల సార్లు ఉచ్చరించినా ఏం లాభం? నువ్వు జస్ట్ వేరే వాళ్ళు వస్తే చెప్తావు అంతే. అలా ఉచ్చరించి ఉచ్చరించి నువ్వేదో ఒక స్థిరంగా చేస్తున్న వాడిగా నిన్ను ప్రజలు గుర్తిస్తారు. ఆ గుర్తింపు వస్తుందని నువ్వు కొనసాగిస్తావు. అసలు నేను ఎప్పుడు గుర్తించడం లేదు, అసలు గుర్తించేవాడు లేడు అనుకో, 99% జనాలు పని ఆపేస్తారు. నిజంగా పని అంటే తెలిసిన వాడు, నిజంగా జీవితం తెలిసిన వాడు ఎవరున్నా లేకపోయినా వాడు పని చేస్తాడు. వాడే నిజంగా పని చేస్తున్నాడు. ఎనీవే, సో స్మరణ చేయడం వల్ల ఏ ఉపయోగం లేదు. ప్రారబ్ధము, సంచితము, ఆగామి అంటూ ఇంకనూ ఏమేమో వివరిస్తాయి కర్మలకు సంబంధించి.
హ్మ్.
కదలిక కర్మ అని ఎందుకు తెలుసుకో? ఇది ఉంది, ఇట్లా పెట్టిన కర్మనే, ఇట్లా పెట్టిన ఇది కూడా కర్మనే, తల తిప్పు ఇది కూడా కర్మనే. కర్మ యొక్క మూలం ఇంతే. కర్మకి ఎక్కడ నేను ఫలితం జోడిస్తున్నాను గమనించినవా?
హ్మ్.
తేడా అర్థమైందా? ఇప్పుడు ఇదే కర్మ, దీనికి ఫలితం జోడించబడ్డదా? అందుకే ఇది శుద్ధ కర్మ అయింది.
హ్మ్.
రెండోది, ఇదే ఇట్లా పెడుతూ ఒక పూజలో దేవుడి ముందు ఇట్లా పెట్టాను అనుకో, అప్పుడు అది భక్తి అయింది.
హ్మ్.
కానీ అనవసరంగా కర్మకి నువ్వు దాన్ని జోడిస్తున్నావు అంతే. కర్మని కర్మగా ఉండని, కదలిక కర్మ. ఇప్పుడు సీతాకోచిలక ఎగురుతుంది చూడు,
హ్మ్.
అది కర్మ చేస్తలేదా? బ్రహ్మాండంగా చేస్తుంది అది. కానీ కర్త లేకుండా చేస్తుంది. నేను ఎగురుతున్నాను అది అనుకోవట్లే, తనకి ఎగరడం వచ్చు కాబట్టి ఎగురుతుంది. నువ్వు పెయింటింగ్ వేస్తున్నా అనుకోకు, నీకు పెయింటింగ్ వచ్చు కాబట్టి వేయి, అది నీ స్వభావం కాబట్టి వేయి. శ్వాసించడం నీ స్వభావం అవునా?
హ్మ్.
అటనే పెయింటింగ్ వేయడం నీ స్వభావం. సీతకు ఒక చిలుకకి ఎగరడం దాని స్వభావం, గులాబీకి విరబూయడం దాని స్వభావం, హాయిగా నిశ్శబ్దంగా కూర్చోవడం నీ స్వభావం. కూర్చో.
అంటే అన్నీ మన స్వభావం అనుకోవాలా?
ఏవి నీ స్వభావమో అవి నీవి, మిగతా వదిలే. ఇంకా
హ్మ్.
చెట్లు ఎక్కడ నీ స్వభావం కాదు కదా, ఎక్కకింకా
హ్మ్. అదే కొన్ని డబ్బుల కోసం చేసేవి ఉంటాయి.
అది ప్రపంచం, దాని అవసరం కోసం చేయి, నాన్ సీరియస్గా చేయి. వ్యాపారాన్ని వ్యాపారంగా చేయి, అక్కడ ఎమోషన్ ఎందుకు?
హ్మ్.
పెయింటింగ్ అమ్ముతాం రోడ్డు మీద, ఎంత అంటే 5,000. నీ మొత్తం మెటీరియల్ కాస్ట్ అంతా కలిపి ఎంత అయింది? 1,100 అయింది. అంటే 5,000 అంటే 3,900 లాభం. ఎవరు వచ్చారు 4,000కి, చూసుకో 1,100కి ఓ 2,000 వస్తున్నాయి, తీసుకెళ్ళండి సార్ బాగా, this is business. లేదు 4,900 కావాలి, ఏ అంత కష్టపడ్డా ఏ అన్నావు అనుకో, నువ్వు పెయింటింగ్ చేస్తలేవు, పెయింటింగ్ని నువ్వు ఆటలాగా తెచ్చి తీసుకోవాల్సిందని పరిశాన్ అవ్వడానికి చేస్తున్నట్టు.
హ్మ్.
అలా కాకుండా నీవు పెట్టిన దానికి కొంచెం ఎక్కువ వస్తే ఇచ్చేసి ఇంకో పెయింటింగ్ పరిగెత్తుకుని ఇంటికి వచ్చి ఇంకో క్యాన్వాస్ కొనుక్కొని, ఎక్కువేం రాలే 600 ఇచ్చాడు ఎక్స్ట్రా, ఏ పర్వాలేదు ఇంకో పెయింటింగ్ వేస్తుంది, దాన్ని కొంచెం మంచిగా వేస్తుంది సార్.
హ్మ్.
ఆట ఆడేవాడు వేరే ఉంటాడు. లాస్ట్కు రమణ మహర్షి చెప్పింది విని వదిలిస్తాను, ముగిస్తాను. చాలా శాస్త్రాలు ఎక్కువ భాగం అర్థం కాని పారిభాషిక పదాలతో నిండి ఉంటాయి. ఆత్మానుభవానికి నిజానికి ఇవన్నీ అవసరమా? ఇక్కడ ఆపుతున్నాడు, ఇవన్నీ అవసరమా అసలు? ఇప్పుడు ఆనందంగా ఉండాలనుకుంటున్నావు,
హ్మ్.
పాండిత్యం ఎందుకు అసలు?
అంత సమాచారం ఎందుకు? ఇప్పుడు నేను చెప్తున్నా, పుస్తకాలు నేను చదువుతున్నా, ఊరికే చదువుతున్నా.
హ్మ్.
నా పాండిత్య ప్రకర్ష ప్రదర్శించడానికో, అందరి ముందు ఏ ఇతనికి చాలా తెలివి ఉందని చెప్పడానికో అట్లా లేదు.
హ్మ్.
ఇప్పుడు నన్ను ఎవరో రీసెంట్గా అడిగారు, ఛాలెంజ్ చేశారు, మీకు ఎన్ని శ్లోకాలు వస్తుంది భగవద్గీత? నాకు అన్ని శ్లోకాలు, నాకు ఏ శ్లోకాలు రావు, నా ఐప్యాడ్లో తీసి చదువుతాను, ఎందుకు గుర్తుపెట్టుకోవాలన్నా. గుర్తుపెట్టుకోవడం గ్రేట్ అయిపోయిందా?
హ్మ్.
అటంటే నాకంటే నా కంప్యూటర్ గ్రేట్, ఐఫోన్ గ్రేట్, నా తాత గుర్తుపెట్టుకుంటుంది. అది గుర్తుపెట్టుకోవడం అనేది చాలా పిల్ల చేస్తుంది.
హ్మ్.
ఒకప్పుడంటే పుస్తకాలు గిస్తకాలు ఏమి ఉండేవి కాదు కాబట్టి మనిషి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది.
హ్మ్.
తర్వాత కొంచెం పుస్తకం వచ్చిన తర్వాత పెన్ను కూడా తయారు చేసిన తర్వాత గుర్తుపెట్టుకోవడం అనేది కొంచెం సులువైంది. ఆ తర్వాత ఏమిటి, ఒకప్పుడు ఫోన్లో 150 నెంబర్సే పట్టేవి. ఆ తర్వాత నువ్వు కొత్త నెంబర్ పెట్టాలంటే పాత నెంబర్ తీసేయాలి ఇనిషియల్గా.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, నువ్వు 5000 నెంబర్లు పెట్టుకున్నా స్పేస్ చాలా ఉంటుంది ఇందులో.
హ్మ్.
ఇప్పుడు చాలామందికి అసలు సొంత నెంబర్లు కూడా తెలియదు, ఎవరు గుర్తుపెట్టుకోవట్లేదు, ఫోన్ ఉంది కదా. రెండోది, ఒకప్పుడు కొత్త ఫోన్ కొనుక్కుంటే అమ్మో ఎక్కువ నెంబర్లు అయితే ఈ ఫోన్లన్నీ అందులో రాసుకోవాలి, ఎట్లా కాపీ చేయాలో తెలియదు. మళ్ళీ టెక్నాలజీ వచ్చింది, VCF number, లేకపోతే త్రూ బ్లూటూత్, లేకపోతే త్రూ జీమెయిల్ కనెక్ట్ అయితే నువ్వు కొత్త ఫోన్ కొనుక్కోగానే ఆటోమేటిక్గా ఈ కాంటాక్ట్స్ ఆ కాంటాక్ట్లో దాంట్లో తర్జుమా అయిపోతున్నాయి. తద్వారా నువ్వు మెమరీ ఉపయోగించక్కర్లే. Never use memory. Memory అవసరమైన మేరకు మెమరీ అంతే. తద్వారా నీ మనసు ఖాళీగా ఉంటుంది. నీ ఇల్లు ఎక్కడో గుర్తుపెట్టుకో చాలు, <laughs> అది రాసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు నీ భార్యను రాసి పెట్టుకో, గుర్తుపెట్టుకో. నీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, నీ ఆధార్ కార్డు నెంబర్ గుర్తుపెట్టుకో, లేదా చిన్న పేపర్ మీద. అత్యంత ముఖ్యమైనవి అంటే నీ ప్రపంచంలో నీ కదలికలు సులువుగా ఉండడానికి. అన్నీ గుర్తుపెట్టుకుని ఏం చేస్తావు? లేదా ఇప్పుడు నేను చేసే పని పుస్తకం ఉంది, అదేం గుర్తుపెట్టుకోలే, చదవగా చదవగా కొన్ని సూక్ష్మ విషయాలు దాని సారం అట్లా గుర్తుంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇది చూడకుండా ఇందులో 50% ఆఫ్ the statements నేను చెప్పగలుగుతా. రమణ మహర్షి చెప్పాడని కాపీ కొట్టి కాదు, నా జీవితాన్ని చెక్ చేసుకొని చెప్పొచ్చు. ఎగ్జాంపుల్ ఉంది, మంచి కర్మ చెడ్డ కర్మ అన్నది ఏమీ లేదు, కర్మ ఉందంతే. ఎగ్జాంపుల్, ఏది నీకు సుఖాన్ని ఇస్తుందో అది మంచి కర్మ, ఏది నీకు బాధని నొప్పినిస్తుందో చెడ్డ కర్మ. ఇప్పుడు చెప్పు, దీన్ని కాదని ఇవ్వడం రమణ మహర్షి చెప్పాలా? ఇది నా జీవితంలో తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇట్లా కూర్చున్నాం, సుఖంగా ఎందుకు కూర్చున్నా అనుకుని కూర్చున్నాం. ఎవరన్నా రాళ్ల మీద ముళ్ళ కంప మీద కూర్చుంటాడా? ఇప్పుడు బట్టలు వేసుకున్నాం, మొత్తం చెమట పట్టింది, లేకపోతే బూజు వచ్చింది, ఎవడు వేసుకుంటాడు?
హ్మ్.
నువ్వు చేసే ప్రతి చేష్ట సుఖంగా ఉండడానికి. ఇప్పుడు మనకి సీతాకోక చిలుక ఉంది, రెక్కలు ఇట్లా కొట్టుకుంటుంది, కానీ అందులో ఉంది ప్రకృతి నియమం.
హ్మ్.
కొట్టుకోవాలి కానీ ఒకదానికొకటి టచ్ కావద్దు, ఒకదానికొకటి క్లాష్ అవ్వద్దు.
హ్మ్.
ప్రకృతి అంటే అంత. ఇన్ని చెట్లు మొలిచినాయి, ఒక చెట్టుకు ఒక చెట్టు ఎక్కడ నువ్వు గమనిస్తే అడవిలోకి వెళ్తే ఇంకా బాగా తెలుస్తుంది. ఒక చెట్టు ఇట్లా ఎస్టాబ్లిష్ అవుతుంది, దాని ఆకులు కాయలు ఇట్లంతా. పక్కన ఒక చెట్టు ఉందనుకో, అది అర్థం చేసుకుని ఈ పెద్ద చెట్టుకు ఆకులు ఉన్న చోట ఈ చిన్న చెట్టు తన కాయల్ని ఆకులు రానియదు.
నువ్వు అడవికి వెళ్తే తెలుస్తుంది. దానికి ఎవరు లేడు, మెంటార్ లేడు, పక్కన గురువు లేడు, ఎవరు లేడు. అవి ఆ ఎనర్జీస్ వల్ల తెలుసుకుంటాయి. ఇవి ఎక్కువసేపు ఆకులు ఆకులు రాసుకున్నాయి అనుకో, అనవసరంగా ఎనర్జీ క్లాష్ అవుతుంది. అందుకే బాగా గుబురుగున్న చోట వేరే, కానీ అదర్వైజ్ ఒక చెట్టుకు ఒక చెట్టుకు ఒక సహజమైన గ్యాప్ ఉంటుంది.
హ్మ్.
ఒకదాన్ని ఒకటి రాపిడి చేసుకో, ఒకదాన్ని ఒకటి గుద్దుకో, లేదా పెనవేసుకుపోతాయి. ఇంకా వేరే ఆప్షన్ లేదని తెలిస్తే ఈ చెట్టు మీదకి ఆ చెట్టు ఎక్కుతుంది, ఆ చెట్టు మీదకి ఈ చెట్టు ఎక్కుతుంది.
హ్మ్.
అది వేరే రొమాన్స్ అది. సో ఓవరాల్గా ఏం చెప్పాలనుకుంటున్నా, నువ్వు హాయిగా ఉన్నప్పుడు నీ జీవన విధానం నుంచి పుట్టేది తత్వం. నువ్వు సత్యాన్ని అనుభవిస్తుంటే తత్వం పుడుతుంది. నేను రాసుకున్న ఒక పద్యం ఉంది, సత్యము తెలిసిన వాడు తత్వము చెప్పవలనని లేదు, తత్వము తెలిసినంత మాత్రాన సత్యము తెలుసని కాదు. సత్యమున తత్వము పుట్టవలే గాని తత్వమున సత్యము కాదు. ఎందుకన తత్వము సత్యము తత్వమసి రీసారసు. నేను రాసింది, నేనేం పండితుని కాదు, ఏమీ కాదు, నా అనుభవాన్ని రాస్తున్నా. ఆ సత్యం తెలిసిన వాడు ఏం చెప్పకుండా ఉండొచ్చు, అది వాడి ఛాయిస్ అనుకుంటే వాడి తత్వము మాట్లాడొచ్చు, వాడి నుంచి నిజమైన తత్వం పుడుతుంది.
హ్మ్.
తత్వం అంటే ఏమీ లేదు, అనుభవించి చెప్పడం. ఇప్పుడు నువ్వు బండి రిపేర్ ఎలా చేయాలో నేర్చుకున్నావు, ఎలా రిపేర్ చేయాలో నువ్వు నెక్స్ట్ శిష్యులకు చెప్తావు కదా, అది నీ తత్వం అవుతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు మీ గురువు గారు చెప్పింది కాకుండా ఇంకాస్త తేలికైన పద్ధతి జోడించి చెప్తావా లేదా? అప్పట్లో వాళ్ళ దగ్గర పానాలు గిందలు ఉండేవి, ఇప్పుడు అవసరం లేదు, అది పాత పద్ధతి వదిలేయండి, ఇది చేయి ఇట్లా చేయి అయిపోతుంది అని చెప్పేస్తావు అంతే.
హ్మ్. హ్మ్.
మా గురువు గారు చెప్పింది అదే పాన వాడాలి అట్లే ఉండదు. You update yourself and you also update others. So సత్యమున తత్వము పుడుతుంది, కానీ తత్వము తెలిసినంత మాత్రాన సత్యము తెలియాలని లేదు. ఒకడు మస్తు ఫిలాసఫీ మాట్లాడుతున్నాడు, వాడికి సత్యం తెలియాలని రూల్ ఏం లేదు. సత్యం అంటే వాడు ఆనందంగా ఉన్నది గ్యారంటీ ఏం లేదు.
హ్మ్.
వాడు మంచిగా ప్లెజెంట్గా ముఖం పెట్టి, నిన్న బ్రహ్మకుమారి చెప్పినట్టు మనమంతా పురుషులము, మనమంతా ఆత్మస్వరూపులము, మనమంతా హాయిగా ఉన్నాం, ప్రపంచ శాంతి కోసం ధ్యానం చేద్దాం. అది అయిపోగానే ఏమన్నా చాదిరా మాకు, మనం నువ్వు చెప్పేది ఒకటి చేసేది ఒకటి, పండితులంతా చేసేది అది. వాళ్ళ పర్సనల్ లైఫ్లో మామూలు ప్రపంచంలో ఎట్లా ఈతి బాధలు ఉన్నాయి అవే ఉంటాయి వాడికి, దానికి భిన్నంగా ఏముండడు.
హ్మ్.
సత్యం అంటే ఏదో తెలుసా, అందరి మధ్యలోనే ఉంటుందో, ఎవరితో ఏ సంబంధం లేదు నీకు అని నీకు తెలుస్తుంటుంది. నిజమైన సంబంధం కలిగి ఉన్నావు యాక్చువల్గా. అంటే అక్కడ ఒక మనిషి ఉన్నాడు, ఆకలి నిద్ర ఇట్లాంటి విషయాలు నీకు సంబంధం ఉంటుందని, లేదా అతను ఆనందంగా ఉండాలనుకుంటే నువ్వు సాయం చేస్తావు, లేదా ఎవరి దగ్గర తలెత్తి చూడవు, నువ్వు అనవసర సలహా ఇయ్యవు, వాళ్ళ గురించి ఆలోచించవు, వాళ్ళని మోయవు, ఏం లేదు అట్లా.
అంటే ఎప్పుడు మారంది గూడా సత్యమే.
అదే వాడు అట్లే ఉన్నాడు. ఇంకా వాడికి రిగ్రెటే లేదు వాడి పట్ల.
హ్మ్.
అంటే వాడు రోడ్డు మీద కూర్చొని ఇట్లే పడుకున్నాడు, చూసేవాళ్ళు అన్నారు మా ఊర్లో ఒకప్పుడు ఎట్లా బతికాడు పాపం ఇట్లా అయిపోయాయి. అదే వాడిని అడుగు, వేస్ట్, ఎంత బాగుంది తెలుసా, ఎక్సలెంట్ ఉంది నిద్ర ఇక్కడ, మీరు ఒకటి పడుకోండి మంచిగా ఉంటుంది అని అనుకో, వాడికి పిచ్చిలేసింది అంటారు. అందరు చూసి అంత ఆస్తి వదిలేసిపోయిండు, వాడు ఆస్తి వదిలేసిపోయిండు కానీ సత్స్థితిని వదిలిపెట్టలేదే. ఇప్పుడు నేను ఆస్తి వదిలేస్తాను, నిద్రను వదిలేస్తానా, ఆకలిని వదిలేస్తాను, నా మూల స్థితిని ఎట్లా వదిలేస్తా? అవి నువ్వు వదిలేయలేవు. సో మూల స్థితుల్ని దర్శించిన వాడు, మూల స్థితుల్ని నిర్ద్వంద్వంగా అనుభవిస్తున్నవాడు జ్ఞాని అంతే. అందులో ఏమీ లేదు అందులో. ఇప్పుడు ఓవరాల్ కంక్లూజన్ ఏంది? పుస్తకాలు చదవడం వల్ల పండితుడు అవుతావు. పుస్తకాలు చదివి గొప్పగా చెప్పినంత మాత్రం నీకు సత్యము తెలుసున్న గ్యారెంటీ లేదు. ఒకడు స్టేజ్ మీద అద్భుతంగా చెప్పాడు అంత మాత్రం చేత గ్యారెంటీ లేదు, వాడి ఆచరణలో తెలుస్తుంది. ఒకసారి ఒక దుర్బిని పెట్టుకొని సీసీ కెమెరా పెట్టి వాడిని ఒక నెల రోజులు చూడు, వాడు ఎవడో తెలుస్తుంది నీకు. మంచిగా దోతి గీతి పెట్టుకొని కండువా వేసుకొచ్చిన కథలు చెప్పేటోళ్ళు కాదు. వాడు రియల్గా బాత్రూమ్ దగ్గర ఎట్లున్నాడు, కూరగాయల షాప్ కూడా ఎట్లున్నాడు, వాళ్ళ ఇంటికి వచ్చే అతిథులతో ఎట్లా చేస్తున్నాడు, ఎవరన్నా వాడిని క్రిటిసైజ్ చేస్తే వాడు ఎట్లా ప్రవర్తి, అక్కడ తెలుస్తుంది వాడి జ్ఞానం. స్టేజ్ మీద అందరు దేవుళ్ళే.
హ్మ్.
వాడు ఒక సపరేట్ కుర్చీ వేస్తారు, ఇట్లా గంధం వేస్తారు, ఓం నమో భగవతే వా అనే చక్కగా మంచి పద్యం చెప్పి వాడు గొప్ప సూత్రాలు చెప్పిపోతాడు. ఎందుకంటే వాడు డిస్టర్బెన్స్ ఏమీ లేదు అట్లా.
హ్మ్.
సో పుస్తకాలు చదవాలి, సరదాగా చదవవలసిందే. చదువుదాం, why not. ఇప్పుడు నేను పుస్తకాలు రాస్తున్నా, ఊరికే చదవండి అంతే, తెలుసుకోవాలని కాదు. ఓహో ఇలా రాయొచ్చు, భాష ఇంత బాగుంటుంది, ఓహో పుస్తకం ఇలా కూడా రాయొచ్చు, ఏ కవర్ డిజైన్ చాలా బాగుంది, ఏ కలర్స్లో వేస్తే భలే ఉంది, అసలు తక్కువ మాటలతో భలే రాశాడు. ఇప్పుడు నేను నెక్స్ట్ బుక్ రాద్దాం అనుకుంటున్నా.
హ్మ్.
ఒక్కొక్క పేజీలో ఒకటే వాక్యం అంతే, 200 వాక్యాల పుస్తకం. ఆ వాక్యాలు పెద్ద పెద్ద అక్షరాలతో, ఇట్లా చూస్తే పెద్ద పెద్ద అక్షరాలతో ఉంది, బిల్ బోర్డ్ లాగా. చిన్న చిన్న సూత్రాలు, జీవన సూత్రాలు. కొంతకాలం ఎవరినీ పట్టించుకోకు, ఊరికే అట్లా ఉండు, చూడు, అయిపోయింది ఒక స్టేట్మెంట్. నువ్వు ఎలా ఉంటే హాయిగా ఉందో అట్లా ఉంటూ పో, నీ స్థితిని నువ్వు అంగీకరిస్తూ పో, దేంతో పోరాడతావు. వేరే వాళ్ళు గుర్తిస్తారని జీవించే ప్రయత్నాన్ని వదిలేసే. నిన్ను గుర్తించేవాడు ఎవడు లేడు, నిన్ను నువ్వు గుర్తించుకో. ఇట్లా చిన్న చిన్న సూత్రాలు పెద్ద పెద్ద అక్షరాలతో
హ్మ్.
200 పేజీల పుస్తకం. ఇప్పుడు అది 1 అవర్లో చదివేయచ్చు. 1000 పేజీలు చదివిన దానికంటే ఎక్కువ ఇంపాక్ట్ ఇస్తుంది. ఎందుకంటే అనుభవాన్ని ఇప్పుడు ఆ 200 పేజీలో ఉన్న 200 లైన్లు నేను వేరే కాదు, ఒక్కటే. అది నీకు హోప్ ఇస్తుంది, అది నీకు హోప్ ఇస్తుంది.
హ్మ్.
అతను ఏమో చెప్తున్నాడు కానీ అతను చెప్పేదానికి అతని జీవితానికి పొంతం లేదు. అందరికి దమా ఖరాబ్ అయ్యేది అక్కడనే. నువ్వు మస్తు చెప్తావు కానీ నువ్వు అట్లా లేవు, నువ్వు ఏం చెప్తున్నావు అదే అనుకో, అయిపోయింది, ద్వంద్వం పోయింది.
హ్మ్.
ఇక్కడికి వచ్చినాక ఏదో డస్ట్ అది దుమ్మితే బాగుంది,
అంటే చెప్పినవాడు చేయాలనే రూల్ ఉందా?
నువ్వు చెప్పడము చేయడం ఒక్కటే, చేయాలని కాదు.
హ్మ్.
నువ్వు చేయడం నుంచే చెప్తున్నావు తప్ప చెప్తూ చేస్తలేవు.
కొంతమందికి ఇన్ఫర్మేషన్ తెలిసినా అది ఆచరణలో చేయాలనున్నా చేయలేకపోవచ్చు.
ఇన్ఫర్మేషన్ తెలిసి నువ్వు ఆచరణ ఎట్లా చేయలేవు. ఇప్పుడు విమానం ఎలా నడపాలో నాకు తెలుసు, నువ్వు విమానం తెచ్చిపెట్టి నడుతున్నాయింది, ఊరికి డ్రర్ అని కూడా కూర్చోవాలి అంతే అందులో.
హ్మ్. హ్మ్.
అదే విమానం తెలిసిన వాడు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, కానీ చెప్తే నీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు అనుభవం నుంచి చెప్తున్నాడు కదా, వాడు పుస్తకాల్లో ఉన్నట్టు చెప్పాడు. పుస్తకాల్లో చదివిన వాడు, అనుభవం లేనివాడు పుస్తకాల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పాలని ట్రై చేస్తా. అట్లా కాదు, మూడో పారాగ్రాఫ్ తర్వాత ఐదో పారాగ్రాఫే, అమ్మో అది తప్పు అట్లుంటుంది.
హ్మ్.
తెలిసిన వాడు, అనుభవించిన వాడు, వాడికి సారం తెలుసు అన్నట్టు. ఇంత ఇట్లా చేస్తూ ఫస్ట్ ఈ రెండు రోజులు ఇట్లా చెప్పు, ఏమంత పెద్ద విషయం కాదు. మా సార్ అన్నమాట నాకు, సార్ నాకు బయలు వస్తా, నాలాంటి అర్భకుడికే వచ్చింది, మీకు రాకపోతే ఏమిటంటాడు. ఊరుకోండి సార్, నిజం చెప్తున్నాను నేను చేతగాని వాడిని, నాకు ఫోకస్ ఉండేది కాదు, నాకు ఏకాగ్రత లేదు, నాకు శ్రద్ధ లేదు, అట్లాంటి నాకే వచ్చింది, మీకు రాకపోవడం ఏంటండి? నేను వైలిన్ నేర్పేయడానికి రీజన్ అది, నాకే వచ్చింది కాబట్టి ఎవరికైనా వస్తుంది. అట్లా ఆత్మజ్ఞానం కూడా అంతే, అతి సాధారణమైన వ్యక్తికి వస్తుంది. ఓషో ఒక మాట అంటాడు, అష్టవక్ర గీతలో ఉంటుంది, ఆలస్య శిరోమణికి ఆత్మజ్ఞానం చిక్కుతుంది అంటాడు. అంటే వాడికి ఏ తొందరనే లేదు అసలు. అందరు పరిగెడుతున్నారు హాయ్, నిజానికి అందరు పరిగెడుతుంటే వీడు పోనట్టు అనిపిస్తున్నది, కానీ వీడు నిజంగా జర్నీ చేస్తున్నాడు మెల్లగా, స్టెప్ బై స్టెప్, హాయిగా, ఎక్కడ తన మూల స్థితి దెబ్బతినకుండా. ఇక్కడ ఎట్టున్నాడో అక్కడ అట్లే ఉన్నాడు, అక్కడ అట్లే ఉన్నాడు, ఇక్కడ కొంచెం పని చేసిండు, అక్కడ కొంచెం పని పూర్తి చేసిండు, అక్కడ ఇంకొంత పని పూర్తి చేసిండు, పని అప్డేట్ అవుతూనే ఉంది.
హ్మ్.
వాడు మూలస్థితి దెబ్బతినడం లేదు, వాడు హాయిగా ఉన్నాడు అన్ని చోట్ల. వాడు తన ఇంట్లో ఎట్లున్నాడు, రోడ్డు మీద అట్లే ఉన్నాడు, టెంపుల్ దగ్గర అక్కడే ఉన్నాడు, శ్మశానం దగ్గర అట్లే ఉన్నాడు, యవ్వనంలో ఎట్లున్నాడు, మరణ స్థితిలో అట్లున్నాడు, కానీ మృత స్థితిలో లేడంతే, సజీవ స్థితిలో ఉన్నాడు. అట్లా కదిలే వాటర్లో అక్కడక్కడే ఉంది కానీ కదులుతుంది. చాలా మంచి స్థితి అది. ఈ పుస్తకం చదవండి, చాలా బాగుంది. భగవాన్ బోధ, దీనికి రమణ బోధ. ఇందులో ఉన్న ప్రతి స్టేట్మెంటు చాలా అద్భుతంగా అర్థం చేసుకోవాల్సిన స్టేట్మెంట్స్. సో ఇందులో ఒక మాట చూడండి, మనస్సు అలజడిగా అవిశ్రాంతంగా ఉంటుంది, దాని స్వభావం అది.
హ్మ్.
అంటే రమణ మహర్షి చెప్తున్నాడు అది. దానికి కారణం ఏంటి? నెక్స్ట్ స్టేట్మెంట్లో దిమ్మ కొట్టేసిండు బాణంతో, బాహ్య విషయాలతో సంబంధం పెట్టుకోవడమే దానికి కారణం.
తాత నిజంగా అద్భుతం తాత నువ్వు అంతే. ఈ జనాలు నిన్ను అర్థం చేసుకున్నారో నాకు తెలియదు. 2009లో నేను నీ యొక్క శరీరాన్ని చూడలేదు, నీ మనసును చూడలేదు, నీ స్థితిని చూసిన. అది అంతటి ఉంది. ఇదిగో ఇది కూడా Ramana Maharshi.
హ్మ్.
Everything is Ramana Maharshi. Ramana Maharshi వ్యక్తి కానే కాదు అసలు. సో ఆ స్థితి ఇప్పుడు నా స్థితి ఒకటి, రమణ మహర్షి నేను ఒకటి కాదు.
హ్మ్.
రమణ మహర్షి శరీరం వేరే, నేను వేరే. ఆయన పుట్టిన తమిళనాడు, నేను పుట్టిన తెలంగాణ. ఆయన అట్టుంటాడు, నేను ఎట్టుంటా. ఆయన గోసి పెట్టుకుంటాడు, నేను మంచి మంచి రంగురంగుల బట్టలు వేసుకుంటే. స్థితికి బట్టలు లేవు.
రమణ మహర్షికి తెలుగొచ్చు.
కొంచెం వచ్చు, because వాళ్ళకి ఆంధ్ర టచ్ ఉండేది.
హ్మ్.
తమిళనాడు వాళ్ళకి ఒకప్పుడు చెన్నై ఆంధ్ర అంతా కలిసిపోయి ఉండేది అన్నట్టు. అందుకే సినిమా ఇండస్ట్రీ ఫస్ట్ తమిళనాడులోనే ఉన్నది.
హ్మ్.
మళ్ళీ అదో పెద్ద కథ. జై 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 Ramana Maharshi. Tata bye bye. ఈ పార్క్కి ఎప్పుడన్నా రండి, మంచిగా వాక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి పర్మిషన్ తీసుకొని వనభోజనం పెట్టుకోవాలి. ఇక్కడ ఎవరైనా అడగాలి అసలు, ఇక్కడ భోజనాలు చేస్తాం, వాళ్ళు కూడా పిలిస్తే అయిపోతుంది.
ఆ!
సరే, ఇంకొక బుక్ రాస్తున్నా, దాని పేరు కోట్స్ ఆఫ్ ముషిన్. దాంట్లో భాగస్వాములు అవుతారా, అన్కండిషనల్గా ఈగోలెస్గా కండి. Thanks చెప్పేది ఏముండదు. పుస్తకం ప్రింట్ అయినాక 2 పుస్తకాలు ఇస్తా, లేదా ఏదైనా పెయింటింగ్ ప్రింట్ ఇస్తే ఏదో ఒకటి నాకు నచ్చింది చేస్తా. గుర్తింపు కోసం అయితే చేయొద్దు, నేనే చేస్తాను గుర్తింపు కోసం, నాకు ఇది సాధ్యం కాబట్టి చేస్తున్నా అంతే. సరే మరి బాయ్.